కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరీయం.
ఇది మంగళాచరణాల్ని ఇస్తున్నటువంటి శ్లోకం. ముందుగా శంకర భగవత్పాదులు భగవంతుని యొక్క ఆనుకూల్యతని కోరుతూ మంగళాచరణాలు చెప్తున్నారు. ఆయన అహం బ్రహ్మాస్మి అనేటటువంటి వేదాంతాన్ని మాట్లాడేటటువంటి ఆ శంకర భగవత్పాదులు ఇటువంటి రచన చేయడం ఏమిటి అని చాలామందికి కొంచెం ఆశ్చర్యంగాను, కొంచెం దాని మీద విమర్శనాత్మకంగాను కూడా ఉంటుంది. అయితే శంకర భగవత్పాదులు ఏమంటారంటే, ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత ఈ ద్వైత ప్రపంచంలో మన యొక్క మనుగడ చాలా ఆనందకరంగా ఉంటుంది. ఈ జగత్తు జగదేక నందనవనంగా మారిపోతుంది. ఏది చూసినా, ఏది అనుభవిస్తున్నా, ఏది కనిపిస్తున్నా మనకి ఆనందమే ఆనందము. ఎందుకంటే ఇక్కడ అసంగుడిగా వ్యవహారం చేస్తాం. ఇక్కడ ఉండేటటువంటి వ్యవహారం అంతా మిథ్య అని తెలుసుకుని వ్యవహారం చేస్తాం. అందుకని ఈ జగత్తు మనకిచ్చేటటువంటి ఆటుపోట్లకి మనం చెలించాం. అందులో ఉండేటటువంటి ఆ భగవత్ తత్వాన్నే దర్శించేటటువంటి రకమైనటువంటి మా మనస్సును మనం సంతరించుకున్నాం కాబట్టి భగవంతుడు జగత్తులో అన్ని సందర్భాల్లోనూ మనకి దర్శనమిస్తూనే ఉంటాడు. అందుకని ద్వైత ప్రపంచంలో ఉన్నా కూడా అద్వైత జ్ఞానికి ఆనందమే ఆనందము. నందతి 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 ఏవా. ఇది దీంట్లో ఉండేటటువంటి విషయము. ఇది ఎలా చెప్పచ్చంటే, మనం సినిమా చూస్తున్నాం. సినిమా చూసి అది సినిమా మాత్రమే, అది కాల్పనికము, అందులో ఏమాత్రం నిజం లేదు, అందులో యాక్టర్స్ యాక్ట్ చేశారు, ఒకడెవరో కథ రాశారు, దానికి డైరెక్షన్ ఇచ్చారు, ఇదంతా కథ మాత్రమే మనకి చూపబడుతోంది అని మనం ఆ గ్రహింపుతోటి ఆ సినిమా హాల్లో కూర్చున్నప్పుడు మనకి ఆవేదన ఉండదు.
మనకి ఆ కథని ఒక లిటరరీ పీస్గా మనం ఆనందిస్తూ ఉంటాం. అందులో క్లైమాక్స్ని ఆనందిస్తాం, అందులో ఏమైనా ట్రాజడీ ఉంటే ట్రాజడీని ఆనందిస్తాం. అది ఒక కళాత్మకమైనటువంటి విషయము అని ఆ కళాదృష్టితో చూస్తాం తప్పితే అది మన మనస్సుని కుదిపేయదు. అది కేవలం మిథ్య అని తెలుసుకుని మనం బ్లాక్లో డబ్బులు పెట్టి కూడా కొనడానికి సిద్ధమవుతాం. అదే మాదిరిగా ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి వ్యవహారం అంతా మిథ్య అని తెలుసుకుని జ్ఞాని ఈ ద్వైత ప్రపంచంలో వ్యవహారం చేస్తూ ఉంటాడు. కాబట్టి అద్వైత జ్ఞానికి పూజ అనేది ఆనందదాయకం. విషయం తెలుసుకుని పూజ చేస్తున్నాడు. అది ఇక్కడ ఉండేటటువంటి విషయం. ఇక్కడ ఈ శ్లోకం అంతా భ్యాం భ్యాం అని వస్తోంది, అంటే ద్వివచనంలో ఉంది. ద్వివచనంలో ఉందంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరినీ కలిపి భగవత్పాదులు స్తుతిస్తున్నారు. ఎలా స్తుతిస్తున్నారు? అర్ధనారీశ్వర తత్వంలో నమశివాయే చ నమశివాయ అని వస్తుంది. ఫస్ట్ శివాయై అనేది అమ్మవారు, శివాయ అంటే అయ్యవారు. ఈ విధంగా ఇద్దరిని, అర్ధనారీశ్వరులు ఇద్దరిని అర్ధనారీశ్వర స్తోత్రంలో మనం చెప్పుకుంటాం. అదే మాదిరిగా ఇక్కడ శంకర భగవత్పాదులు శివ శివ, శివుడు, శివ అంటే పార్వతి, వారిద్దరినీ ఊహించుకుంటూ ఈ శ్లోకం చెప్పారు. మొట్టమొదటిది కళాభ్యాం. కళాభ్యాం అంటే ఆయన అనేక కళలకు, ఆ శివుడు అనేక కళలకు ఆయనే ఆదర్శ పురుషుడు. అలా అదే మాదిరిగా అమ్మవారు కూడా ఆ 64 కళలు కలిగినటువంటి మూర్తి. చతుషష్ఠి కళారాధ్య, చతుషష్ఠి కళామయి అని చెప్పుకుంటాం. ఇంకా ఈ 64 కళల్లో నాట్యం అనేది ఒక కళ. ఈ నాట్యంలో ముఖ్యంగా వీళ్ళిద్దరూ ఆరితేరారు. శివుడి యొక్క నాట్యాన్ని తాండవం అంటాం, అదే అమ్మవారి యొక్క నాట్యాన్ని లాస్యము అంటాం. ఈ విధంగా ఇద్దరు కూడా దాంట్లో నిపుణులు. వాళ్ళని మించిన వారు మరొకరు లేరు.
చూడాలంకృత శశికళాభ్యాం అంటున్నాడు. ఈ ఆది దంపతులు చూడ, చూడ అంటే వారి తల, తల మీద అలంకృతే చంద్రకళే యయోహో తాభ్యాం. చూడ అంటే తల, చూడామణి, చూడామణి అంటే ఆ తలలో పెట్టినటువంటి ఆభరణం. చంద్రశేఖరుణ్ణి చూడామణిలా ధరించిన వారు, ఆభరణంగా ధరించిన వారు. చంద్రకళ అనేది కాలానికి చిహ్నం. చాంద్రమానము, సౌరమానము అని రెండు రకాల కాలమానాలు ఉంటాయి. మన తెలుగు వాళ్ళం చాంద్రమానం అనుసరిస్తాం కాబట్టి చంద్రుడు కాలతత్వము. ఈ కాలతత్వాన్ని ధరించిన వారు అంటే కాలతత్వాన్ని వాళ్ళ అధీనంలో పెట్టుకున్న వాళ్ళు. కాలము అనేది చాలా భయానకమైనటువంటి విషయం. కాలము అంటే యముడు. ఆ యముడు ఎప్పుడు మనని కబళిస్తాడనేటటువంటి ఆ భీతితోటి ఉంటారు అందరూ కూడా. జీవుడు కాలానికి భయపడితే శివుడు కాలాన్ని తన అదుపులో పెట్టుకుని తను ఆభరణంగా ధరించాడు అని చెప్పడానికి అన్నట్టుగా ఈ చంద్రకళ. ఆభరణం అనేది అలంకారము. అలంకారం మనకి అందాన్ని ఇస్తుంది అని చెప్పడం కన్నా కూడా ఈ విషయంలో అలంకారం అందాన్ని ఇస్తే అలంకారం లేకుండా ఉంటే వీళ్ళు అందవిహీనంగా ఉన్నారని అనేటటువంటి అర్థం వచ్చేస్తుంది. అలంకారంతో ఉంటే అందంగా ఉన్నారు, అలంకారం లేకపోతే అందంగా ఉండరు. అటువంటి అర్థం రాకుండా పార్వతీ పరమేశ్వరులు ఆ చంద్రుడికే వన్నెనిచ్చారు, ఆ చంద్రుడికే అందాన్నిచ్చారు అన్నట్టుగా చెప్తున్నారు. నిజతప ఫలాభ్యాం. నిజతప ఫలాభ్యాం అంటే వీరిద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారట. ఎలా మాట్లాడుకుంటున్నారు? నా తపఫలమే నువ్వు, నేను తపస్సు చేయడం వల్ల ఆ తపఫలంగా నువ్వు నాకు దొరికావు అని శివుడు పార్వతితో అంటున్నట. పార్వతి కూడా నేను చేసినటువంటి తపస్సు యొక్క ఫలమే మీరు అని ఈవిడ అంటోందిట. ఈ విధంగా ఆది దంపతులు ఒకరికొకరు ఆదర్శంగా ఉన్నారు. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం అంటే ఆ భక్తుల కోరికలు, ఏ ఏ కోరికలుంటే ఆ కోరికలన్నీ తీరుస్తున్నారు. ఆ కోరికల్ని తీర్చి వాళ్ళ వాళ్ళ కోరికలు తగ్గట్టుగా ఆ వరాలను ఇస్తున్నారు. అంటే ఈ శంకరుడు ముఖ్యంగా భోళాశంకరుడు, కోరికల్ని తీర్చేవాడుగా ప్రతీతి కాబట్టి అలా చెప్పచ్చు. లేదా జీవుడు చేసుకున్నటువంటి ఈ కర్మలకి కర్మఫలాలను ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం, భక్తులకి కర్మఫలాన్ని ఇచ్చేవాళ్ళుగా ఈ దేవతామూర్తులు ఉన్నారు. శివాభ్యాం అస్తోక త్రిభువన. స్తోకం అంటే పరిమితమైన, అస్తోకం అంటే పరిమితం లేని అపారమైనటువంటి మంగళాలను ఈ త్రిభువన ఈ మూడు లోకాలకి ఇస్తున్నారు. భూహు భువహ సువహ, ఈ మూడు లోకాలు 14 లోకాలకి చిహ్నం. 14 లోకాలు చెప్పుకున్నా మూడు లోకాలు చెప్తారు. అంటే ఈ 14 లోకాల్లోనూ కూడా మంగళాలను ఇవ్వడానికి ఈ ఆది దంపతులే కారణము. ఎటువంటి మంగళాలు? అస్తోకం. అస్తోకం అంటే వాటికి హద్దు ఉండదు, అంటే అపారమైనటువంటి మంగళాన్ని ఇవ్వడానికి ఈ దేవతామూర్తులు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు ఎక్కడ ఎక్కడ ఉంటారు అంటే మళ్ళీ మళ్ళీ నా హృదయంలోనే నివసిస్తున్నారు అంటున్నాడు. అంటే ఎక్కడో మళ్ళీ ఎక్కడో ఆ హిమాలయాస్లో ఉన్నారు అనేస్తే దూరం అయిపోయింది. అలా కాకుండా హృది పునర్భవాభ్యాం, మళ్ళీ మళ్ళీ నా హృదయంలోనే కొలువుంటున్నారు. ఆనందస్ఫురదనుభవాభ్యాం, అక్కడ ఉండి అత్యంతమైనటువంటి ఆనందాన్ని ఆ శివుడు, ఆ శక్తి మనకి అందజేయాలి అనేటటువంటి ఆకాంక్షతోటి ఈ మంగళాచరణాన్ని శంకర భగవత్పాదులు ప్రవేశపెట్టారు. ఇయం మే నతిః భవతు. నతిః, నతిః అంటే నమస్కారము. మే నతిః మమ నమస్కారః. షష్ఠి చతుర్థి తీసుకుంటే నాకు నమస్కరించు అన్నట్టుగా వస్తుంది కాబట్టి షష్ఠి విభక్తి తీసుకోవాలి. మే నతిః ఇయం భవతు, నా నమస్కారములు నీకు తెలియజేస్తున్నాను. ఇది ప్రతి పదానికి కలుపుకోవాలి. కళాభ్యాం ఇయం మే నతిః భవతు. చూడాలంకృత శశికళాభ్యాం ఇయం మే నతిః భవతు. నిజతప ఫలాభ్యాం ఇయం మే నతిః భవతు. ఈ విధంగా ఈ శ్లోకానికి ప్రతి పదానికి ఇది జోడించుకుంటూ నా నమస్కారములు నీకు తెలియజేస్తున్నాను, నా నమస్కారములు నీకు తెలియజేస్తున్నాను. ఎటువంటి నమస్కారములు? ఇదిగో కళాభ్యాం, ఈ కళలన్నింటినీ పోషించేటటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారాన్ని తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈ శ్లోకం వస్తుంది.